కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో 6 గ్యారంటీలో ఇది వరకు 2 పథకాలు అమలు కాగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంటు ఉచితం పథకాలు నేటి నుండి అమల్లోకి రాగా జమ్మికుంట స్థానిక గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సాయిని రవి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుని స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సాయిని రవితో పాటు యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు సజ్జిద్ మొహమ్మద్, ములుగురి సదయ్య, గూడెం సారంగపాణి, కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు పూదిరి రేణుక, శివకుమార్ గౌడ్, దిడ్డి రాము, సన్నీ, దొడ్డి నవీన్, పొన్నగంటి మల్లయ్య, అశోక్, రాజ్ కుమార్, మైన సురేష్, రమేష్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మహిళలు పెద్ద ఎత్తున చేరుకున్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దగ్గరైతా ఉన్నారు. రాబోయే రోజులలో మాకు మా పార్టీకి మనుగడ ఉండదనే ఉద్దేశంతో లేనిపోని ఆరోపణలు చేస్తూ మరి వాళ్ళు పూట గడుపుతూ ఉన్నారు. ఒకటే మేము ప్రతిపక్షాలు తెలియజేస్తూ ఉన్నాం, 100% ఏదైతే ప్రకటించినామో ఆ సంక్షేమ ఫలాలు అందిస్తాం, ప్రజలకు తోడుగా ఉంటాం, ప్రజల కష్టాలలో పాలు పంచుకుంటాం, ప్రజల క్షేమంలో పాలు పంచుకుంటాం, ప్రజలకు తోడుగా ఉంటాం, మరి జవాబుదారితనంగా ఉంటామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున ప్రజలకు తోడుగా ఉంటూ పనిచేస్తున్న ప్రభుత్వం కనుక తప్పకుండా రాబోయే రోజులలో ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మరి ముందుకు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకుపోయే ప్రజలు కోరుకుంటా ఉన్నారు కనుక మరి ప్రతిపక్షాలందరూ కూడా మీరు మీ మీ అన్ని చెల్లని ఓట్లు చెల్లని పార్టీలు అయితే కనుక లేనిపోని ఆరోపణలు బంద్ చేసుకోవాలి. మరి అది మీరు గమనించాలి. కనుక ఈరోజు మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఒకసారి కొంచెం
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 80 రోజులు గడుస్తున్నటువంటి కాలంలో చెప్పామంటే చేస్తామంటే అనే విధంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, పెద్దలు భట్టి గారి ఆధ్వర్యంలో, పెద్దలు ఈ జిల్లా మంత్రివర్యులు ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా ప్రత్యేక చొరవతోని నిత్యం శ్రమిస్తూ ప్రజలకు ఏదైతే మేము మాటలు ఇచ్చినామో, హామీ ఇచ్చినామో హామీని నెరవేర్చే విధంగా ప్రజాపాలనలో భాగంగా ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే హామీలు ఇచ్చినామో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించినాం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల స్కీమ్ దాన్ని కూడా ప్రజలకు అందుబాటులోకి తెచ్చినాం. ఈ రోజు నుండి మా మహిళల ముఖంలో, మహిళల కళ్ళల్లో ఒక ఆనందం చూస్తా ఉన్నాం ఈ రోజు. ఎందుకంటే ఇవాళ నుండి 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈయాటి నుండి 200 యూనిట్ల ఉచిత కరెంటును ఇస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి వరకు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళా సోదరిమణులు చాలా ఆనందంగా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి, వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఇవ్వడానికి పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
రాష్ట్రం మొత్తం మరి మహిళలందరూ కూడా ఎంతో గర్వంగా సంబరాలు చేసుకుంటున్నారు. మరి రాక్షస పాలన నుండి మరి ప్రజాపాలనకు అడుగుపెట్టినాం. ఎందుకంటే 1200 ఉన్న గ్యాస్ ధర ఇవాళ 500 రూపాయలకు అయిందంటే ప్రతి ఇంటి ఆడబిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నది. మరి ఇక్కడున్న టిఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు చెప్తున్నాం, మరి ఈ ఊరి ఆడబిడ్డగా మరి మీ పాలనలో, మరి మీ రాబందుల పాలనలో ఎంతో అవమానించడం జరిగింది. మరి గ్యాస్ ధర కానీ, ఉప్పులు పప్పులు అన్ని ఎక్కడ చూసినా కూడా ధరలు, నిత్యావసర సామాన్ల రేట్లు కూడా ఎంతో అధికంగా పెంచారు. మరి మా రేవంత్ రెడ్డి గారు మరి వచ్చిన దాదాపు 80 రోజులలోనే 3 స్కీములు అవలంబించారు. మరి ఇంకా 3 స్కీములు కూడా తప్పకుండా అందరికీ ప్రతి ఇంటికి చేరేటట్టు ఒక 2-3 నెలల్లోనే ఈంత కూడా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే మరి 6 స్కీములతోని మరి మా సోనియా గాంధీ గారు చెప్పారు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేస్తామని. 6లో 3 అయినాయి. అందుకనే ఇంకా వీళ్ళు ఎక్కడెక్కడో ఫోకస్ చేసి దళిత బంధు గురించి కూడా చాలా అవాక్కులు చవాకులు చేస్తున్నారు. ప్రజలారా ఆలోచించండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలన్నా తేవాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మరి ముఖ్యంగా దళిత సోదరులకు కూడా ముఖ్యంగా చెప్తున్నాం, మరి రెండో విడత కూడా ఎక్కడికి పోదు. మరి ఖచ్చితంగా వాళ్ళు దాని గురించి అమలు చేస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడే ఏమో జరిగినట్టు మరి 10 ఏళ్ల పాలనలో మీ ప్రభుత్వంలో ఉండి మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ జడ్పీటీసీలు, మీ ఎంపీటీసీలు ఉన్నప్పుడు మరి ఏం జరిగింది? మరి మీ విడత అక్కడ ఆల్రెడీ బ్యాంకులలో ఉన్నా కూడా రిలీజ్ చేస్తలేరు అంటున్నారు. మరి బ్యాంకులలోకి వచ్చినాక రిలీజ్ చేయడానికి మాకేం అది లేదండి. ఖచ్చితంగా అది కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. మరి ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా ఉండాలని మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా మరి మహిళలకు ఎంతో గౌరవంగా ఆర్టీసీ బస్సు కూడా మాకు సౌకర్యం చేయడం జరిగింది. మరి దాని మీద కూడా ఎన్నో అవాక్కులు చేస్తున్నారు. మరి మహిళలు బ్రతకద్దా? మహిళలకు ఇవాళ పెద్దపీట వేసిందంటే మరి కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీతోనే ఏదైనా సాధ్యమని ప్రతి ఒక్కరికి ఇంటింటా తెలుస్తున్నది. మరి ఖచ్చితంగా ఆ 3 స్కీములు కూడా త్వరలో అవలంబిస్తామని ఈ మా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్న. జై హింద్, జై కాంగ్రెస్.
ఇచ్చిన 6 హామీల పథకాన్ని ఆల్రెడీ 2 పథకాలను ప్రారంభించడం జరిగింది, అమలు చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు మరియు 200 యూనిట్ల ఉచిత కరెంటు అనే పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇది చాలా సంతోషించాల్సిన విషయము. రాబోయే పార్లమెంటరీ ఎంపీ ఎలక్షన్లలో మనమందరము కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము.